హాయ్ అండి, మన బ్లౌజ్ ప్యాటర్న్స్ స్టార్ట్ చేసి ఇప్పుడు 1 మంత్ అయిపోయింది. ఈ 1 మంత్లో కూడా నాకు ఎక్కడ కూడా బ్యాడ్ రివ్యూ కానీ లేదా కంప్లైంట్ కానీ రాలేదు. నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎక్కడ కూడా నేను వాళ్ళని అంటే ప్యాటర్న్ పంపించేసి వదిలేయడం జరగలేదు. ప్రతిదీ కూడా నేను మళ్ళీ వాళ్ళని అబ్జర్వేషన్లోనే ఉంచుకున్నాను. ఎందుకంటే చూడండి, ఎవరైనా సెట్ అవ్వలేదు అంటే కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా నేను వాటికి సొల్యూషన్ చెప్దామని చూశాను. కానీ ఎక్కడ కూడా అంత నాకు ఆ ప్రాబ్లం అయితే రాలేదు. ఇలా చూసినట్లయితే నేను ప్రతి ఒక్కరిది ప్యాటర్న్ పంపించాక ఫోటో పెడతానండి. ఫోటో పెట్టాక వాళ్ళకి ట్రాకింగ్ ఐడి అనేది ఇచ్చేస్తాను. ట్రాకింగ్ ఐడి ఇచ్చాక వాళ్ళకి రిసీవ్ అయినాక రిసీవ్డ్ అని పెట్టాక కూడా కంపల్సరీ చూడండి, స్టిచ్చింగ్ అయ్యాక ఒక ఫోటో పెట్టండి మ్యామ్ అని చెప్పేసి పెడుతున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ అయ్యాక వాళ్ళు ఫోటో పెడతారు, ప్లస్ వాళ్ళకి సెట్ అయిందా లేదా అనేది నాకు చెప్తారు కదా అనేసి నాకు చిన్న ఆశ. వాళ్ళకి సెట్ అవ్వకపోతే కనుక ఒకవేళ ఎక్కడ మిస్టేక్ జరిగింది అని అడిగి వాళ్ళకి సొల్యూషన్ చెప్దామనేసి చాలా ట్రై అనుకున్నాను. కానీ నాకు అలాంటి ప్రాబ్లం అయితే అసలు రాలేదు. చూడండి, ప్రతిదీ ప్రతి మెజర్మెంట్ పర్ఫెక్ట్గా నేను మెజర్మెంట్లు అనేది ఇచ్చేస్తాను. ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా కట్ చేసి ఇచ్చేస్తాను. మీకు కావాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thank you.